త్రుటిలో తప్పిన ప్రమాదంలో ఏమన్నా ఈ సినిమా మీ మీద ఎఫెక్ట్ చూపించిందా?
ఎఫెక్ట్ అని ఏమి కాదండి. అంటే ఒక ప్రయత్నం చేశాము, ఒక గట్టి ప్రయత్నం చేశాము. ఆ ప్రయత్నం ఇప్పుడు మనం ఊహించిన అంచనాలు రీచ్ అయిందా కాలేదా అనే ఆలోచిస్తే వెరీ సక్సెస్ఫుల్ మూవీ అండి. ఎందుకంటే చాలా మంచి రివ్యూస్ వచ్చాయి. ప్రతి మీడియా మీరు వెబ్సైట్లు చూసినా కానీ, లేకపోతే న్యూస్ పేపర్లు చూసినా, లేకపోతే యూట్యూబర్స్ వాళ్ళు ఇచ్చిన రివ్యూస్ కానీ, audience first week second week చూసి రివ్యూస్ ఇచ్చిన వాళ్ళు కానీ, సినిమానైతే యునానిమస్గా ఏ సక్సెస్ఫుల్ మూవీ అని చెప్పారు. కాకపోతే అక్కడ ఛాలెంజెస్ ఏంటంటే లాజిస్టిక్స్ ఛాలెంజెస్ ఉన్నాయి. పబ్లిసిటీ కావచ్చు, ఈ మూవీని ఇంకా ఇప్పుడు మేము హండ్రెడ్ థియేటర్స్లో రిలీజ్ చేసాము, కానీ ఇంకా ఎక్కువ థియేటర్స్ అవైలబిలిటీ ఉండి, లేకపోతే పబ్లిసిటీ ఇంకా బాగా చేసి జనాలలోకి తీసుకెళ్ళి ఉంటే, మా నవంబర్ టెన్త్ ఏవేవైతే సినిమాలు రిలీజ్ అయ్యాయో అన్ని సినిమాల కంటే ఇది టాప్గా నిలిచింది. ప్లస్ కలెక్షన్స్ కూడా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే వచ్చాయి, డీసెంట్గా వచ్చాయి. కానీ ఇంకా ఒక సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ అయ్యే ఛాన్సెస్ ఉండిన్నాయి. సో దాన్ని రెక్టిఫై చేయాలి అంటే, ఓకే ఇది ఒక మిస్టేక్, అక్కడ మనం పబ్లిసిటీ కరెక్ట్గా మనం చేసుకోలేకపోయాము, రీచ్ కాలేకపోయాము. So instead of you know blaming any anything, I mean you know దీన్ని మళ్ళీ మనం యూఎస్లో రిలీజ్ చేయలేదు కాబట్టి సేమ్ డే మనకు థియేటర్స్ దొరకక, లేకపోతే యాక్సెప్టెన్స్ లేక నవంబర్ టెన్త్ యూఎస్లో రిలీజ్ చేయలేకపోయాము. నవంబర్ ఫోర్టీన్త్కి త్రూ యూఎస్ మొత్తం థియేటర్స్ దొరికాయి.